అందరికీ నమస్కారం. ఈరోజు పోలీ పాడ్యమి వ్రతకథ విధానము మరియు పోలీ స్వర్గం అంటే ఏమిటి, ముప్పై ఒకటి ముప్పై మూడు లేదా ముప్పై ఐదు ఒత్తులు వెలిగించాలా లేకపోతే మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించాలా అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కార్తీకం నెల అంతా ప్రత్యేకమే. అయితే ఉత్థాన ఏకాదశి నుంచి కార్తీక పౌర్ణమి వరకు చాలా ప్రత్యేకం. ఆ తరువాత మళ్ళీ కార్తీక మాసం ఆఖరి రోజైన పోలీ స్వర్గం విశేషమైంది. నవంబర్ రెండున ప్రారంభమైన కార్తీక మాసం డిసెంబర్ ఒకటి ఆదివారం అమావాస్యతో ముగుస్తుంది. ఆ మర్నాడు నుంచి మార్గశిర మాసం ప్రారంభమవుతుంది. మొదటి రోజు వచ్చే పాడ్యమిని పోలీ పాడ్యమి లేదా పోలీ స్వర్గము అంటారు. ఈ రోజు వేకువజామునే దీపాలు వదలడంతో కార్తీక మాసం పూర్తవుతుంది. నెల రోజుల పాటు కార్తీక మాస నియమాలు అనుసరించిన వారు పోలీ స్వర్గం రోజు దీపాలు వెలిగిస్తారు. ఇంతకీ ఆ రోజును పోలీస్ వర్గం అని ఎందుకంటారు? ఎవరు ఆ పోలి? దీనికి సంబంధించిన కార్తీక పురాణంలో ఒక కథ ఉంది. పోలీస్ వర్గం అంటే ఏమిటి? పోలీస్ వర్గం అంటే అందమైన తెలుగింటి మహిళ కథ. పురాణాల ప్రకారం కృష్ణానదీ తీరంలోని ఒక గ్రామంలో ఒక ఉమ్మడి కుటుంబం ఉండేది. ఆ కుటుంబంలో మొత్తం ఐదుగురు కోడళ్ళు ఉండేవారు. వారందరిలో చిన్న కోడలే పోలి. తనకు చిన్నప్పటి నుంచే పూజలు చేయడం, దేవుణ్ణి ఆరాధించడం మంచి అలవాటు ఉండేది. ఇది తన అత్తకు ఏ మాత్రమూ నచ్చేది కాదు. అందుకే పోలీకి చిక్కులు వచ్చి పడ్డాయి. పోలి అత్త తన లాంటి భక్తురాలు మరొకరు లేరనే భ్రమలో ఉండేది. ఆచారాలు, సంప్రదాయాలు, పద్ధతులను పాటించే హక్కు తనకు మాత్రమే ఉందనే అహంకారంతో ఉండేది. అందుకే కార్తీక మాసం వచ్చిందంటే చాలు చిన్న కోడల్ని తప్ప మిగిలిన నగురు నలుగురు కోడలను వెంట పెట్టుకొని స్నానం చేసి దీపాలను నదిలో వదిలి వచ్చేది. అయితే చిన్న కోడలైన పోలి దీపం పెట్టకుండా చేసేది. ప్రయత్నాలు ఏ ఏ మాత్రం సాగలేదు. దీపాలను అందుబాటులో లేకుండా చేసినప్పటికీ పోలి ఇంటి సమీపంలోని పత్తి చెట్టు నుంచి కొంత దూదిని తీసుకొని దాంతో ఒత్తులు చేసుకొని కవానికి ఉన్న వెన్నను రాసి దీపాన్ని వెలిగించింది. ఆ దీపం కూడా ఎవరికీ కనపడకుండా మేదర బుట్టను కప్పేది. ఇలా పోలి కార్తీక మాసమంతా దీపాలను వెలిగించింది. ఈ నేపథ్యంలో కార్తీక మాసం చివరి రోజైన అమావాస్య రోజున నదీ స్నానం చేసి దీపాలను నదిలో వదిలేందుకు అత్తగారు వెళ్ళారు. అయితే వెళ్తూ పోలీకి ఆ రోజున దీపాలను వెలిగించే తీరిక లేకుండా పనులన్నీ అప్పగించింది. అయినా కూడా పోలి ఎప్పటిలాగే తన పనులన్నీ వేగంగా పూర్తి చేసి అన్ని కష్టాలను అధిగమించి కార్తీక దీపాన్ని వెలిగించింది. తన భక్తి శ్రద్ధలను చూసి దేవదూతలు ముచ్చటపడ్డారు. వెంటనే తనను స్వర్గానికి తీసుకువెళ్లేందుకు పుష్పక విమానంలో వచ్చారు. అది చూసిన అత్త తన నలుగురు కోడళ్ళు అది తమ కోసమే వచ్చిందని సంతోషించారు. అయితే అందులో పోలీని చూసేసరికి షాక్ అయ్యారు. వారు వారు కూడా స్వర్గానికి వెళ్ళాలనే తొందరలో పోలి కాళ్ళు పట్టుకొని వేడుకున్నా ప్రయత్నం లేకపోయింది. విమానంలోని దేవదూతలు పోలీకి మాత్రమే స్వర్గానికి చేరుకునే అర్హత ఉందని, ఎవరికైతే నిష్కలమైన మనసు ఉందో వారికి మాత్రమే స్వర్గానికి అనుమతి లభిస్తుందని చెప్పారు. ఒక్క దీపం. అప్పటి నుంచి తెలుగు రాష్ట్రాల్లో పోలీని గుర్తు చేసుకుంటూ అమావాస్య ముగిసిన మరుసటి రోజు ఉదయాన్నే వత్తులను వెలిగించి నీటిలో వదులుతారు. ఇలా వదిలిన అరటి దీపాలలో పోలీని చూసుకుంటారు. కార్తీక మాసంలోని నెల రోజుల పాటు దీపాన్ని వెలిగించలేని వారు ఈ ఒక్క రోజున ముప్పై ఒత్తులతో దీపం వెలిగించి నీటిలో వదిలితే ఆ మాసం మొత్తము దీపారాధన చేసిన పుణ్యం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. కార్తీక మాసంలో దీపాలను వెలిగిస్తే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేదా అన్న సంగతి పక్కన పెడితే, ఎవరైతే మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజిస్తారో, ఆడంబరాలు లేకుండా పూజ పూజలు చేస్తే ఫలితము అదంతటా అదే వస్తుందని ఈ కథ సారాంశం. అహంకారంతో చేసే పూజల వల్ల ఎలాంటి ప్రయోజనం ఉండదని ఈ కథ హెచ్చరిస్తుంది. అలాగే అత్తాకోడళ్ళ మధ్య సత్సంబంధాలు ఉండాలని కూడా నీతిని కూడా చెబుతుంది ఈ కథ. ఓం శ్వాస.